Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ ఏందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి సో ఏ రోజున వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న వారికి అయితే ఇల్లులు అయితే ఇస్తున్నారు. అలాగే దానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే విడుదల అవుతున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే నియోజకవర్గానికి అయితే అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకైతే గతంలో వచ్చేసి మనకైతే ఇల్లు లేని వారికైతే ఇల్లు అయితే ఇస్తాం. గతంలో అయితే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి 2 BHK ఇచ్చారు కదా. సో అదేవిధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లులోని మనమైతే కొత్త పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ప్రతి నియోజకవర్గానికి 4500 ఇల్లులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకే ముందుగా ఇవ్వాలని గత డిసెంబర్ నెల నుంచి అయితే సర్వే అయితే చేస్తారు కదా. సో దానికి సంబంధించిన సర్వే కూడా అయిపోయింది. సో ఈ నెల మే నెల నుంచి మాత్రం ప్రతి ఒక్కరికి అయితే ఇల్లులు అయితే మంజూరు అయితే అవుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే మనమైతే ఇల్లు నిర్మాణం నుంచి అయితే స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి మీకు ఇల్లు శాంక్షన్ అయిందా లేదా అనేది మీకైతే మీ గ్రామ పంచాయతీ అయితే సెక్రటరీ అయితే ఉంటారో వాళ్ళైతే చెప్తారు. దాంతోపాటు దీనికి సంబంధించిన అధికారులు కూడా మీకైతే వెరిఫికేషన్ కోసం మీ ఇంటికి అయితే వచ్చి ఉంటారండి. సో ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రమే మనకైతే ఇందిరమ్మ ఇల్లులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మీరు అఫీషియల్గా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇందిరమ్మ ఇల్లులో ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉందో దాంట్లో మీ ఫోన్ నెంబర్ కానీ మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ లేదంటే మీరు అప్లై చేసుకున్న ఏదైతే ఉందో ఆ నెంబర్ కొట్టి నేను చేసినా సరే మీకైతే చూపిస్తుంది కాబట్టి మీరైతే అలా అయినా ట్రై అయితే చేయండి. ఈసారి 5 లక్షల రూపాయలను వచ్చేసి మనకైతే 4 విడతలుగా అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. ముందుగా 1,20,000 రూపాయలు, 1,80,000, దాని తర్వాత ఇంకొక డబ్బులు అయితే ఈ విధంగా మనకైతే 3 నుంచి 4 స్థాయిలో మొత్తంగా అన్నిటికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.